హలో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పుదీనా పచ్చడి చేసిన నా స్టైల్లో ఎలా చేశానో మీకైతే చూపించాలనుకుంటున్నా. అయితే స్టవ్ అంటించి బగోన పెట్టేసి దాంట్లో ఆయిల్ వన్ స్పూన్ ఆయిల్ వేసేసి దాంట్లో పచ్చిమిర్చి పల్లీలు అయితే వేసుకొని వేపుకోవాలి. ఇంకా వేపుకున్న తర్వాత జీలకర్ర అయితే వేసుకొని వేపుకోవాలి. అట్లాగే ఇప్పుడైతే పుదీనా వేసుకోవాలి. ఇంకా ధనియాలు కూడా వేసుకొని వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. అయితే ఇది చాలా బాగుంటుందండి పచ్చడి, ఒకసారి మీరు చేసుకొని చూడండి. మంచిది, హెల్త్కి మంచిది. గ్యాస్ ట్రబుల్, అసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు పుదీనా పచ్చడి తింటే తొందరగా ఫుడ్ అయితే తొందరగా అరుగుతుంది. ఇంకా కొత్తిమీర కూడా ఇట్లా వేసుకొని వేపుకోవాలి. ఇంకా దీని తర్వాత అయితే టమాటాలు, చింతపండు, కొద్దిగా పసుపు అయితే వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని వేపుకోవాలి. సాల్ట్ వేపుకోవాల్సిన అవసరం లేదు, దించే ముంగట వేస్తే సరిపోతుంది. ఇంకా నేను టమాటాలు అన్నీ ఏంటంటే మధ్యలో కనేసి పైన ఆకంతా పైన అన్నాను, ఎందుకంటే ఆ టమాటాలన్నీ కిందికి పెట్టేసి పైన ఆకు ఆకు ఫస్ట్ టైం మగ్గింది కదండి, ఈ టమాటాలు కూడా కొద్దిగా మగ్గాలి కాబట్టి ఆకంతా పైన కనేసాను. మీరు ముందు కూడా వేసుకొని వేపుకోవచ్చు, కాకపోతే కలర్ అంతా డిఫరెంట్గా వచ్చేస్తుంది, అందుకే లాస్ట్లో వేసాను నేనైతే. ఇంకా ఇలా అన్నీ ఒకదాని మీద ఒకటి ఇలా అన్నామనుకో ఉడుకు పట్టేస్తుంది కదా, టా ఉడుకుకి టమాటాలు కూడా ఉడికేస్తాయి. కొద్దిగా పైన సాల్ట్ వేసుకొని ఇంకా మనం మిక్సీలో వేసుకొని రుబ్బుకుంటే సరిపోతుంది. పచ్చళ్ళలోకి అయితే ఎంత సాల్ట్ అవసరమో అంత వేసుకోవాలి. కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది పుదీనా పచ్చడి. ఒకసారి చేసుకున్నారనుకో మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. పుదీనా పచ్చడి చపాతీలకు, చపాతీకైనా అన్నానికైనా కూడా దోశలకైనా కూడా చాలా బాగుంటుంది, పూరికి కూడా బాగుంటుంది. ఇంకా రోట్లో కూడా రుబ్బుకోవచ్చు, రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. నేనైతే మిక్సీలో వేసిన. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవాలి. తాలింపులో అయితే రెండు మూడు, ఇంకా నూనె ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకుంటారు, కాకపోతే తక్కువ వాడితేనే మంచిది, నూనె ఏవి ఎక్కువ కూడా వాడకూడదు. ఇంకా నేనైతే జీలకర్ర ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి కరివేపాకు వేసి ఇంగువ అయితే వేసాను. ఇంగువ వేసిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకున్నా. వేసి అయితే స్టవ్ అయితే బంద్ చేసిన.
ఇంకా స్టవ్ బంద్ చేసి పచ్చడి రుబ్బిన పచ్చడి ఉంటుంది కదా మిక్సీలో, ఇంకా అది తీసుకొచ్చి దీంట్లో అయితే వేసి కలుపుకోవడం అంతే, రెడీ అయిపోయింది. చాలా బాగుందండి. నేనైతే చేసి తిని తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. మీకైతే ఏ వీడియో చూసిన వాళ్ళకి నచ్చితే చేసుకొని తిని చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అయితే ఇందులో నువ్వులు కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఈసారి పల్లీలు వేసి చేశాను. నువ్వులు వేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది పచ్చడి. పల్లీలకు బదులు నువ్వులు వేసుకోవచ్చు. ఎవరికైనా బాగుంటుందండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. చాలా బాగుంటుంది, హెల్తీకి హెల్తీ, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి మీరు చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. నేనైతే నా స్టైల్లో పచ్చడి ఎలా చేశానో మీరు చేసుకున్న వాళ్ళైతే కామెంట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. కలర్ఫుల్గా ఉంది కదండి, చూస్తేనే తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది. నేనైతే నా వీడియో కోసం చెప్పట్లేను, మీరు ఒకసారి చేసుకొని తిని చూడండి ఎలా ఉందో. అప్పుడు తిని చూసిన తర్వాత కామెంట్ పెట్టండి.